ఫ్రెండ్స్, నేను బిగ్ బాస్ హౌస్లో ఫ్రైడే నాడు ఆ, బిగ్ బాస్ ఏం చేశాడంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ అన్నట్టుగా ఆ, ఒక రెడ్ సీడ్ వచ్చిన వాళ్ళందరూ లేచి నుంచోండి, వేళ్ళలో ఎలిమినేషన్ జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే ఇది చాలా సిల్లీగా అనిపించింది. అసలు అప్పుడే బిగ్ బాస్ చూడడం స్టార్ట్ చేసిన చిన్న పిల్లోడు కూడా ఆ ఎలిమినేట్ అవ్వదు అని చిన్న మాటలతో చెప్పే అంత సిల్లీగా ఉందన్నమాట. సరే, అదంతా అయిపోయింది. ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే త- తనుజ మన సంజన గారిని ఎలిమినేట్ చేసేసారు. కానీ సంజన గారి కోసం ఎవ్వరూ ఇప్పటి వరకు చెయ్యని ఒక గొప్ప త్యాగం అయితే ఆ, స- తనుజ చేసింది. ఇది నిజంగా సూపర్ హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. తనకి గేమ్ మీద ఉన్న డెడికేషన్ కానీ, తనకి గేమ్ మీద ఉన్న పట్టుదల కానీ ఈ క్రమంలో మనకి క్లారిటీగా అర్థమవుతుంది. అది ఏంటంటే బిగ్ బాస్ ఏం చెప్తాడంటే మామూలుగా సంజన గారిని ఎలిమినేట్ చేశారు కదా, తన స్టేజ్ మీదకి వచ్చి గుడ్ బై చెప్తుంది మీ అందరికీ అని చెప్పేసి నాకు సార్ చెప్తాడనమాట. అయితే చెప్పడంతో ఏమవుతుంది, సరే అని చెప్పి సంజన వస్తుంది, అందరికీ కూడా గుడ్ బైలు గుడ్ నైట్లు అవన్నీ చెప్తుంది అనమాట. చెప్పిన తర్వాత నువ్వు వెళ్ళిపోవచ్చు అని అంటే సరే సంజన వెళ్ళిపోతున్న సమయంలో నాకు సార్ ఏమంటారంటే, లేదు లేదు నువ్వు ఒకసారి వెనక్కి రా, మళ్ళీ నిన్ను మళ్ళీ బిగ్ బాస్కి పంపించే అవకాశం ఒకటి కల్పించారు బిగ్ బాస్ అంటే. ఏంటి సార్ అది అంట అంటే ఏంటంటే నీకోసం ఎవరైనా ఆ, కో- ఒకటి ఒకటి త్యాగం చెయ్యాలి అని చెప్పేసి చెప్తుంది అనమాట, చెప్తాడనమాట నాకు సార్. అయితే ఫస్ట్ ఏమవుతుందంటే బిగ్ బాస్ ఇచ్చిన ఆప్షన్స్ ఏంటంటే ఆ, సంజన కోసం రితు హెయిర్ కట్ చేయించుకోవాలి అని చెప్పేసి చెప్తారు. రితు హెయిర్ కట్ అంటే అసలు ఆమెకున్నదే షార్ట్ హెయిర్ ఉంటుంది కదా, అండ్ నేను చేయలేను సార్, నా నా హెయిర్ కట్ చేయలేను సార్ అని చెప్పేసి చెప్తుంది. అప్పుడు వెంటనే ఏమవుతుందంటే తనుజ ఏమంటుందంటే, సార్ నేను ఆ, ఈ సీజన్ మొత్తంలో నేను కాఫీ తాగను, నేను కాఫీ పౌడర్ని త్యాగం చేస్తున్నాను అని చెప్పేసి చెప్తుంది అనమాట. చెప్పంగానే ఒక్కసారిగా హౌస్ మొత్తం దద్దరిల్లిపోద్ది. ఎందుకు? ఎందుకనంటే ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కాఫీ అంటే తనూజకి ప్రాణం. ఒక్క మాటలో చెప్పాలంటే కాఫీ లేని ఫ్రస్ట్రేషన్ మొన్న మనం అందరం చాలా క్లియర్గా చూసాం తన విషయంలో. అయితే సంజన కోసం తనూజ కాఫీ సాక్రిఫైస్ చేసింది అంటే ఎందుకు చేసింది అనేది మీకు అర్థం అవ్వాలి. ఎందుకు చేసిందంటే ఇమ్ము కోసం చేసింది. ఇమ్ముకి సంజనాకి మధ్య సూపర్ బాండింగ్ ఉంది. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఇమ్ము తనూజ బెస్ట్ ఫ్రెండ్స్. అయితే నాకు సార్ ఏమంటానంటే ఒక్కసారి నువ్వు త్యాగం చేసావు కాబట్టి ఇంక మళ్ళీ రివర్స్ రాదు అంటే, నో సార్ నాకు రావక్కర్లేదు, నేను మనస్ఫూర్తిగా సంజన గారు బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నారు కాబట్టి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసి చెప్తుంది. కానీ ఇంటర్నల్గా తన మనసులో మాట ఏంటంటే ఇమ్ము చాలా మిస్ అవుతున్నాడు సంజనాని. ఎంతంటే నిన్న నైట్ అంతా ఏడుస్తూనే ఉంటాడు అనమాట. అంటే ఆ ఫ్రైడే నైట్ థర్స్డే నైట్ అంతా కూడా ఏడుస్తూ ఏడుస్తూ ఉంటాడు అనమాట. సో సంజన గారు ఉంటే ఆ సంజన గారు ఇంకా గేమ్ ఉంది, ఆ గేమ్ ఉంది. ఎందుకంటే దివ్య కూడా వచ్చి సంజనాకి థర్డ్ పొజిషన్ పెడుతుంది కదా. సో సంజన గారి గేమ్ ఇంకా ఉంది, ఆవిడ గేమ్ కోసం మనం ఏదో ఒకటి చేయాలి, ఇమ్ము బేసిక్గా సంజన గారిని మిస్ అవుతున్నారని చెప్పేసి తను ఏం చేస్తుందంటే తనుజ సాక్రిఫైస్ అయితే చేసేస్తుంది అనమాట. ఈ సీజన్ మొత్తం కాఫీ తాగదు అనగానే ఇక నాకు సార్ ఏమంటారంటే నీ ఒక్క సాక్రిఫైస్ బిగ్ బాస్కి నచ్చింది, సో సంజనాని ఇమ్మీడియట్గా లోపలికి పంపిస్తున్నాం అని చెప్పేసి సంజనాని లోపలికి పంపించడం జరుగుతుంది అనమాట. సో ఈ రకంగా మనం చూసుకున్నట్టయితే సంజన గారికి సూపర్ డూపర్ ట్విస్ట్, తనూజాకి ఇది హైలైట్ ఎపిసోడ్ అని చెప్పొచ్చు అనమాట. ఎందుకనంటే కాఫీ త్యాగం చేయడం ఎవరి వల్ల కాదు ఫ్రెండ్స్. నిజంగా తనూజ ప్లేస్లో ఎవరికైనా కాఫీ అలవాటు చాలా దారుణంగా ఉంటే అప్పుడు వాళ్ళకి ఈ త్యాగం విలువ అర్థమవుతుంది. అయితే నాకు కాఫీ వద్దు, నేను ఖచ్చితంగా సంజన గారిని బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం కోసం చూస్తున్నాను కానీ బిగ్ బాస్ హౌస్లోకి తనుజ రావడం సారీ సంజన రావడం జరుగుతుంది అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.